చెప్పదు బాబు ఎవరు నేను బాగుండదు అంచె తల్ల పుట్టిన ఎడవా ఆ పైపు తీసుకుని మొహం కడుగో మట్టిలో మాణిక్యం లాగా మురికిలో ముత్యం లాగా మూడిదలో బొగ్గులాగా ఎంత అందంగా ఉన్నారండి ఇక నేను చదవండి ఇక్కడే ఉండి మన బిజినెస్ అన్ని మీ తరఫు నేను మేనేజ్ చేస్తాను మీరా ఏ డౌట్ గా ఉందా మీరు ఎప్పుడు వచ్చానో కూడా తెలియనంత ఏకాగ్రతతో పెయింట్ చేస్తున్నా అన్నమాట ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ ఆర్ట్ పిచ్చానా నా హార్ట్ గురించి పట్టించుకోవా ఎనీవే థ్యాంక్ యూ దేనికి స్టిక్కర్ లా రాలిపోకుండా పర్మనెంట్ గా నా నదిట తిలకం దిద్దినందుకు ఆయన సన్ను వచ్చాడు వాడు ఎందుకు వచ్చాడు అయ్యి కాంటాలు పిట్టు అంకుల్ గిరి అక్కడ అది సీటు భలే మా నాన్న ఈయన ఈక్వల్ పార్ట్నర్స్ అయినప్పుడు ఒక సీట్ ఏంటి రెండు సీట్లు ఉండాలి అంత అందుకోపం ఈ జీవితంలో ఏ శాశ్వతం శాశ్వతం కానప్పుడు ఈ కుర్చీ ఎంత కర్మకాలి రేపు వ్యాపారంలో లాస్ వచ్చి ఐపి పెట్టావు అనుకో నువ్వు ఈ కుర్చీ దిగాలి కదా ఏ పక్షవాతం వచ్చి కాలో చేయో పడిపోయిందనుకో నువ్వు ఈ కుర్చీ దిగాలి కదా అసలు నీ లైఫ్ స్టార్ట్ అయింది ఎక్కడ గేట్ వాచ్మెన్ మళ్ళీ ఎక్కడికే వెళ్లాల్సి వచ్చింది అనుకోని నీ కొడుకు ఏ వాడా వినవరా చేతిలో తుపాకీ లేదు కానీ ఫ్రెండు కాల్చి పరేసేవాడి రై ఆయన అంటే ఎవరనుకున్నవరా ఆయన ఇంట్లో ఎంగిలి వెతుకులు ఏరుకుని తినాల్సిన మనల్ని ఆయన పక్కన కూర్చోబెట్టుకుని కంచంలో భోజనం పెట్టిన మహానుభావుడు రా ఆయన పట్టుకుని నీ నోటుకు వచ్చి అడుకూస్తావా కొడుకు అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుగా ఉందిరా సారీ ఫ్రెండు నీ మూడు పాడైంది చిక్ ఫ్యాక్టరీ వేలం విషయం సాయంకాలం మాట్లాడుకుందాం సిక్కుల